National highway Madhurawada, national highway Madhurawada ఇది. నేషనల్ హైవే పిఎంపాలెం ఆపోజిట్లో ఇలా సందులో ఒక హౌస్ ఫర్ సేల్. ఈ హౌస్ సేల్ ఆరు వందల గజాలు వస్తుంది. ఇది మూడు వందల గజాల హౌస్. ఇది ఈస్ట్ ఫేసింగ్, చిన్న రోడ్డు అనమాట, టెన్ ఫీట్ రోడ్డు. ఇదిలా కాలేజ్ ఆరు వందల గజాలు అండి. ఇదిలాగా ఇలా house for sale, east facing house sale. గజం నలభై ఐదు వేలు మాత్రమే. Madhurawada highway highway walkable distance అండి. హైవే పక్కనే ఇంకా ఇదిలాగా ఆరు వందల గజాలండి ఈస్ట్ ఫేసింగ్. అది రోడ్ స్టేషన్ దొరికి వెళ్ళిపోతే ఇది సెకండ్ బిట్ వస్తుందండి ఆపోజిట్. ఇది ఇది హైవే సెకండ్ బిట్ వస్తుంది. ఒకవేళ రోడ్ స్టేషన్ దొరికిపోతే ముప్పై అడుగులు తీసేస్తే మీకు.